హాయ్ అండి, నేను మీ ప్రియాని. ఈరోజు రెసిపీ తాటి ముంజలు. వీటి గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నా. తాటి ముంజలు వేసవి కాలంలో మనకి మామిడి పళ్ళు దొరికే టైంలోనే ఈ తాటి ముంజలు కూడా వస్తాయి. మామిడి పండు కంటే తాటి ముంజు చాలా మంచిది. ఎందుకంటే మన బాడీలో ఉన్న హీట్ మొత్తాన్ని తగ్గించి బాడీని కూల్ చేస్తుంది. అంతేకాదండి, ఇవి తినడం వల్ల మన బాడీకి త్వరగా ఎనర్జీ అందుతుంది. బీపీ షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఈ ఫ్రూట్ని తినొచ్చు. ఇవి తినడం వల్ల ఆ రెండు నార్మల్ స్టేజ్లో ఉంటాయి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఈ ముంజలు బాగా పనిచేస్తాయి. ఇవి ఒక 2-3 తిన్నారు అంటే కడుపు నిండిన ఫీలింగ్ వస్తుంది. సహజంగా ఎలాంటి కెమికల్స్ లేకుండా ప్రకృతి అందించే చక్కని ఫ్రూట్ ఇది. ఈసారి మీరు బయటకు వెళ్ళినప్పుడు ముంజులు కనిపిస్తే తప్పనిసరిగా తెచ్చుకోండి. ఇవి తినేటప్పుడు పైన పెచ్చు తీసేసి తినొద్దండి, ఈ పెచ్చుతో పాటే తినాలి. అలా తింటేనే త్వరగా అరుగుతుంది. Thank you.